దుకాణాలకే జై కొట్టిన జనం. ఎండియు వాహనాలతో పోలిస్తే భారీగా పెరిగిన పంపిణీ. తొలి రోజు పద్దెనిమిది పాయింట్ ఎనభై ఏడు లక్షల కుటుంబాలకు సరుకుల పంపిణీ. కార్డుదారుల నుంచి మంచి స్పందన. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ విధానం సో ఆదివారం ప్రారంభమైంది. తొలి రోజు రా ఉదయం తొమ్మిది గంటల రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పద్దెనిమిది లక్షల ఎనభై ఏడు లక్షల కుటుంబాలు పద్దెనిమిది పాయింట్ ఎనభై ఏడు లక్షల కుటుంబాలకు రేషన్ సరుకులు అయితే తీసుకున్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో ఎండియు వాహనాల ద్వారా ప్రతి నెల ఒకటో తేదీ పంపిణీ చేసి రేషన్తో ఇలా పోలిస్తే చాలా ఎక్కువగా తీసుకున్నారన్నమాట. అప్పట్లో తొలి రోజు సగటున పదకొండు నుంచి పన్నెండు లక్షల మందికి రేషన్ అయితే అందేది. కొన్ని నెలల్లో ఐదారు లక్షల కుటుంబాలకి అందేది. అలాంటిది కార్డుదారుల మంచి స్పందన అయితే వచ్చింది. పలు నియోజకవర్గాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు అయితే ప్రారంభించారన్నమాట. గతంలో తొమ్మిది వేల రెండు వందల అరవై రేషన్ పంపిణీ వాహనాలు ఉండేవి. వాటిలో కొన్ని పనిచేసేవి కాదు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై దుకాణాల ద్వారా ఒకటో తేదీ నుంచి పంపిణీ ప్రారంభించారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి మళ్ళీ ఎనిమిది గంటల వరకు కూడా ఇస్తారు. తొలి రోజు కావడంతో ఆదివారం రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. అటు వృద్ధులు, దివ్యాంగులు దుకాణాలు అంటే దుకాణాలకు వెళ్ళ వెళ్ళ అంటే వెళ్ళలేని వారికి కూడా ఇంటి దగ్గరే రేషన్ అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం అయితే జరిగింది. అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షలు, అనంతపురంలో ఒకటి పాయింట్ రెండు ఒకటి రెండు లక్షలు, ప్రకాశం జిల్లాలో తొంభై ఎనిమిది వేలు, చిత్తూరులోనైతే తొంభై ఆరు వేలు, అన్నమయ్యలో ఎనభై తొమ్మిది కుటుంబాలు అయితే మొదటి రోజే రేషన్ తీసుకున్నాయన్నమాట. గతంలో ఎండీ వాహనం వీధికి ఎప్పుడు వస్తుందని తెలియని పరిస్థితి ఉండేది. పనులు మానుకొని ఎదురు చూస్తూ ఉండేవారు. వాహనం వచ్చిన బియ్యం అయిపోయాయి అంటూ వెళ్ళిపోయే సందర్భాలు అనేకం అయితే ఉన్నాయి. సో ఇప్పుడు అటువంటి తలకాయపోటు లేకుండా మొత్తంగా ఏ యాతన లేకుండా అయితే ఉందన్నమాట. మొత్తంగా మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఏది ఏమైనా రేషన్ పంపిణీ అయితే కొంతవరకు మ్యాక్సిమం అప్పటితో పోల్చుకుంటే కొద్దిగా బెటరే అంటున్నారు. ఎందుకంటే నచ్చిన టైంలో వెళ్ళి తెచ్చుకోవచ్చని. సో మొదటి రోజు దాదాపు పంతొమ్మిది లక్షల మంది అయితే రేషన్ అయితే తీసుకున్నారన్నమాట. సో ఇది ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీకి సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.